హాయ్ అండి అందరికి. ఇప్పుడు నేను ఎక్కడున్నాను అంటే 1971 లోని పాకిస్తాన్ తో యుద్ధం చేసి గెలిచిన కురుసురా సబ్‌మెరైన్ దగ్గర అయితే ఉన్నానండి. నేను 31 సంవత్సరాలు ఇండియన్ నేవీకి సర్వీస్ చేసిందండి ఈ కురుసురా సబ్‌మెరైన్. పాకిస్తాన్ తో యుద్ధం చేసి గెలిచిన ఈ కురుసురా సబ్‌మెరైన్ లోపల ఎలా ఉన్నదో, అసలు లోపల స్టాఫ్ ఎలా ఉండేవారో, ఇంతకీ ఈ submarine ఇక్కడ మ్యూజియం గా ఎందుకు పెట్టారో, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కురుసురా సబ్‌మెరైన్ లోపలికి వెళ్ళి ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేసేద్దాం. వెళ్లే ముందు ఒక మాట అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి information videos me friends and family members కి అయితే షేర్ చేయండి. ఈ submarine లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ ఉన్నదండి. పెద్దవాళ్ళకైతే 70 రూపీస్, అలాగే పిల్లలకైతే 40 రూపీస్. 1 to 10 years కి అయితే ఆ టికెట్ ఏమీ ఉండదండి, ఫ్రీ ఎంట్రీ ఉంటది లోపలికి. ఇంకెందుకు ఆలస్యం, submarine లోకి వెళ్ళి ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేసేద్దాం పదండి. ఫస్ట్ టైం అయితే నేను submarine లోకి అయితే అడుగు పెట్టానండి. ఇది ఫస్ట్ కంపార్ట్మెంట్. అంటే టోటల్ గా ఈ submarine లోని 7 కంపార్ట్మెంట్స్ ఉంటాయంట. ఇది ఫస్ట్ కంపార్ట్మెంట్. ఈ ఫస్ట్ కంపార్ట్మెంట్ లోను టోటల్ గా 22 టార్పిడోల్స్ ఉంటాయి. ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి ఇవే టార్పిడోల్స్. టోటల్ మొత్తం 22 అన్నాను కదా, మొత్తం ఆ పక్క పక్కన ఇవన్నీ టార్పిడోల్స్ ఉన్నాయి, చూస్తున్నారా? ఆ తర్వాత ఇదిగోండి ఇదైతే మనకి లోడ్ చేసి ఉందన్నమాట. ఇది రెడీ అనగానే అది వదులుతుంది అన్నమాట బయటికి ఈ టార్పిడోల్ని. ఈ పైన ఇది లోడ్ చేసింది కదా టార్పిడోలు, ఇక్కడైతే లోడ్ చేయకుండా ఖాళీగా ఉన్నాయి చూడండి. ఇదొకటి, ఇదొకటి, అలాగే నెక్స్ట్ ఇది, ఇది, ఇది మొత్తం వీటన్నిటిలోనే టార్పిడోల్స్ పెట్టచ్చు అన్నమాట. పెడితే అప్పుడు ఇక్కడ మిమ్మల్ని చెప్తారన్నమాట. చెప్తే వదిలితే అవి వెళ్తాయి. ఈ ఖాళీగా ఉన్నట్లో కూడానైతే వాళ్ళు లోడ్ చేసి ఉంచుతారు. ఉంచేసిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళకి పర్మిషన్ వస్తుందో, అంటే వీటిని వదలండి అనేసి, అప్పుడైతే వీటిని ఫైర్ చేయడానికి అయితే వదులుతారు. ఫస్ట్ కంపార్ట్మెంట్ లోనే ఈ టార్పిడోల్స్ ని ఆపరేట్ చేయడానికి మనుషులు ఎలా ఉంటారు అనేది ఇక్కడ మనకి డెమోగా ఒక అతన్ని అయితే పెట్టారు. అంటే ఒక వాళ్ళ డ్రెస్ కోడ్ కూడా ఎలా ఉంటది చూడండి. ఇప్పుడు మనం సెకండ్ కంపార్ట్మెంట్ లోకి అయితే వచ్చామండి. ఇక్కడ ఇది వాష్ బేసిన్ రూమ్ మాట. ఇదిగోండి చూసారా ఎంత చిన్నది ఉన్నదో. ఈ submarine ని 1969 లోని రష్యా నుంచి మనం కొనుక్కున్నామండి. నెక్స్ట్ ఇందులోనే 6 కంపార్ట్మెంట్స్ ఉంటాయండి పడుకోవడానికి. అలాగే డైనింగ్ హాల్ కూడా ఇక్కడ ఉంటుంది. రండి చూపిస్తాను మీకు కంపార్ట్మెంట్స్ ఎలా ఉంటాయో. ఎవరి చేతిలో అయితే ఈ submarine కంట్రోల్లో ఉంటుందో వాళ్ళ క్యాబిన్ అండి, అదే కెప్టెన్ క్యాబిన్. చూడండి ఇక్కడ డెమోగా కూడా ఒక బొమ్మనైతే పెట్టించారు. సో ఆయన రూమ్ చూసారా ఎంత ఉన్నదో, చాలా చిన్నది జస్ట్.
ఇక్కడ ఫోటోలో చూసారు కదండి, ఆయనే రియల్ గా ఈ వార్ టైమ్ లోని ఉన్న కెప్టెన్, రియల్ కెప్టెన్ అన్నమాట. ఇక్కడ మనకి ఫోటో రూపంలో ఉంచారు. నెక్స్ట్ ఇలా చూడండి, ఇక్కడ ఇదేంటంటే శబ్దాల ద్వారా గుర్తించున్నది. అంటే ఇక్కడ ఆ సముద్రం లోపల ఏమైనా జలాంతర్గాములు ఉంటాయి కదా, వాటి తాలూకా ఉనికిని తెలియజేసేది ఒక రూమ్ మాట. దానికి ఒక మనిషి ఉంటారు. ఇదిగోండి, ఆయన ఇలాగా హెడ్ ఫోన్స్ అవి తగిలించుకొని ఉంటారన్నమాట. ఆయన రూమ్ ఇది. నెక్స్ట్ ఈ రెండో కంపార్ట్మెంట్ లోనే 6 క్యాబిన్స్ ఉంటాయి పడుకోవడానికి. ఇదిగోండి ఇలా చూడండి, ఆ క్యాబిన్స్ కూడా చాలా చిన్నవండి, జస్ట్ పడుకోవడానికి కూడా చాలా అన్కంఫర్టబుల్ గా ఉంటాయి అన్నమాట. అలా ఉన్నాయి. ఇక్కడ ఒక 2. నెక్స్ట్ ఇంకా చూపిస్తాను రండి. నెక్స్ట్ ఇగోండి ఇక్కడ క్యాబిన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక 3 ఉన్నట్టున్నాయి. ఓకే, 3 ఉన్నాయి. డైనింగ్ హాల్ చూడండి, వీళ్ళ డైనింగ్ హాల్ ఎలా ఉన్నదో. ఇదిగో ఇక్కడే కూర్చొని ఫోన్ చేస్తారన్నమాట. వాళ్ళకి చూడడానికి ఒక చిన్న టీవీ అయితే టీవీ కాదు కానీ ఇక్కడ ఏంటంటే జరుగుతుంది అనేది కూర్చున్నప్పుడు కూడా వాళ్ళు చూడడానికి ఒక టీవీ లాంటి కూడా అమర్చి ఉన్నది. ఈ డైనింగ్ టేబుల్ పైన 4 లైట్స్ ఉన్నాయి చూసారా, అవి ఎందుకున్నాయంటే ఈ డైనింగ్ హాలే వీళ్ళకి అవసరమైనప్పుడు అయితే దీన్ని ఆపరేషన్ థియేటర్ గా మార్చేస్తారంటండి. నెక్స్ట్ ఇదొక కంపార్ట్మెంట్. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక 2 బెర్తులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇది మూడో కంపార్ట్మెంట్ అండి. ఇందులోని submarine యొక్క ప్రతి చిన్న కదలిక తెలుస్తుంది. ఇది ఈ submarine కి ఒక ప్రాణం లాంటిదనే చెప్పొచ్చు. ఈ మూడో క్యాబిన్ లోని ఇలా కనిపిస్తున్న ఎక్విప్మెంట్స్ అన్ని ట్రిమ్ ఇండికేటర్స్ అంటండి. ఇప్పుడు మీకు ఒక చిన్న రూమ్ చూపిస్తాను చూడండి. ఇదైతే ఇది submarine యొక్క ప్రధాన నావిగేషన్ కదండి. చూడండి, అక్కడ ఒక మనిషి ఆయనే ఉండి మొత్తం అంతా నడుపుతారన్నమాట. ఈ submarine లోని టోటల్ స్టాఫ్ అయితే 72 మెంబర్స్ అయితే ఉంటారండి. వీళ్ళకి ఓన్లీ 2 టాయిలెట్స్ ఉంటాయి. ఒక టాయిలెట్ అయితే ఇక్కడ కంపార్ట్మెంట్ 3 లో ఉన్నది, రెండోది ఇంకెక్కడుందో చూద్దాము. ఇది నాలుగో కంపార్ట్మెంట్ అండి. ఇందులోని పెరిస్కోప్ తో పాటు ఆ కమ్యూనికేషన్ వ్యవస్థ అంతా ఇందులోనే ఉంటుంది. ఇక్కడ ఒక రూమ్ అయితే ఉన్నది చూడండి. ఇది రేడియో వినికిడి, అంటే అటు నుంచి రేడియో సౌండ్స్ అవి వస్తాయి కదా, అవి వినడానికి అయితే ఒక మనిషి అయితే ఇక్కడ సపరేట్ గా ఉన్నారు క్యాబిన్ లోని. నెక్స్ట్ ఇది మెయిన్ స్విచ్ బోర్డ్ అండి. మొత్తం విద్యుత్ సరఫరా చేయుటకు మెయిన్ స్విచ్ బోర్డు ఇదే ఇక్కడే ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక పెద్ద చక్రం అయితే ఉంది కదా, దీంతో ఆపరేట్ చేస్తారు ఇలా.
ప్రతి అంటే ఇక్కడున్న కంపార్ట్మెంట్ కి వేరే కంపార్ట్మెంట్ కి మాటలు అంటే ఫోన్ ద్వారా వినాలంటే ఇదిగోండి ఇక్కడ చిన్నది ఇలా ఉన్న దీని ద్వారా వింటారు. చిన్న మైక్ లా ఉన్నది, అంటే వాళ్ళ వాయిస్ వినిపించడానికి, మనం మాట్లాడితే పైన వాళ్ళకి వినిపించడానికి అలా ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక మొత్తం 2 బెడ్స్ అయితే ఉన్నాయి. ఇంకా అక్కడ ఒక మనిషిలాగా ఉన్నారు, అదేంటంటే
submarine ఒకవేళ నీటిలో మునిగిపోతే అప్పుడు తప్పించుకోవడానికి ఉపయోగపడే వాటర్ ప్రూఫ్ డ్రెస్ అండి. ఇది చూసారా టోటల్ ఎలా ఉందో, కళ్ళకి స్పెట్స్ లాగా, ఇంకా ఆక్సిజన్ కూడా ఉన్నది. Total top to bottom dress అయితే ఇలా ఉంటదండి.
నెక్స్ట్ ఇక్కడ ఆవిరి యంత్రం ఉన్నదండి, చూడండి ఇగో ఇలా ఉన్నది. తర్వాత దాని పక్కనే కండెన్సర్ అంటే చల్లదనం చేయుటకు యంత్రం ఇది కూడా ఇక్కడ దాని పక్కనే ఉన్నది. సముద్రంలోని ఎన్ని నెలలు ఉంటారో తెలియదు కదా, వాళ్ళ ఆహారం నిల్వ చేసుకునే గది మాట. అంటే ఇక్కడ డబ్బాలతో నిల్వ చేసుకుంటారు. ఒక చిన్న రూమ్ అయితే ఉంది. దాని పక్కనే మనకి కుకింగ్ కూడా రూమ్ ఉన్నది. ఇదిగోండి, పెద్ద స్పేస్ ఏమి ఉండదు కుకింగ్ కి, చాలా చిన్నదే. చూసుకోవచ్చు మీరే ఇక్కడ ఇలాగా. ఇదిగోండి ఒక మనిషి కుక్ చేస్తున్నట్టు ఎలా ఉన్నది చూసారు కదా. వాళ్ళ స్టవ్ అయితే అది అక్కడే కుక్ చేసుకుని మొత్తం submarine లో ఉన్న వాళ్ళందరికీ తినడానికి అయితే ఇదే కుకింగ్ పాయింట్.
ఈ submarine లోని స్టాఫ్ స్నానం చేయరు. ఫర్ సపోజ్ ఈ submarine లోనే ఒక 1 మంత్ కి వెళ్ళినా లేదా 2 మంత్స్ కి వెళ్ళినా వాళ్ళకి నో షేవింగ్, నో షవర్. కానీ కుక్ చేసే వాళ్ళకి మాత్రం అఫీషియల్ గా స్నానం చేసే ఫెసిలిటీ అయితే ఉందంట.
నెక్స్ట్ ఇది ఐదో కంపార్ట్మెంట్ అండి. ఇందులోని submarine తాలూకా ఇంజిన్ అంతా ఇక్కడ నుంచి ఆపరేట్ అవుతుంది. సో చూడండి ఇదంతా ఇంజిన్, ఇదిగోండి మనకి క్లియర్ గా కనిపిస్తుంది. చూసారా ఎంత పెద్దది ఉన్నదో ఇంజిన్.
ఇందులో 3 డీజిల్ ట్యాంక్స్ ని అదుపు చేసే కంట్రోల్ ప్యానెల్స్ ఉంటాయంటండి. అన్ని డీజిల్స్ యొక్క రీడింగ్స్ ని కూడా ఇక్కడ నుంచే తెలుసుకోవచ్చు.
ఆ పైన కనిపిస్తుందా అదే డీజిల్ ఆయిల్ ట్యాంకు. టోటల్ ఇదంతా submarine అంతా డీజిల్ తోనే నడుస్తుంది.
ఇంకా ఈ ఐదో కంపార్ట్మెంట్ లోనే డీజిల్ నుంచి కార్బన్ మోనాక్సైడ్ గ్యాస్ వస్తుంది కదా, దానిని గ్రహించే పరికరాలు కూడా ఈ ఐదో కంపార్ట్మెంట్ లోనే ఉంటాయంట.
నెక్స్ట్ ఇది ఆరో కంపార్ట్మెంట్. ఇందులోని ఈ submarine యొక్క వేగాన్ని అలాగే దిశను నిర్దేశించి సిస్టమ్స్ అన్ని ఈ ఆరో కంపార్ట్మెంట్ లోనే ఉంటాయండి. చూడొచ్చు మొత్తం ఇవన్నీ అవే. నెక్స్ట్ ఇక్కడ చూసారా, ఇదేంటంటే దీన్ని పట్టుకొని ఇలా డౌన్ చేస్తారు. ఇలా డౌన్ చేసి submarine బ్యాక్ టర్న్ అవడానికి అలాగే రైట్ టర్న్ అవడానికి.
ఈ ఆరో కంపార్ట్మెంట్ లోనే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ వాష్ బేసిన్, అలాగే దాని పక్కనే లావెటరీ కూడా ఇచ్చారండి. ముందు చూసాం కదా అదొకటి, నెక్స్ట్ దాని తర్వాత ఇది టోటల్ అయితే ఈ టోటల్ సబ్మెరైన్ లోని 2 టాయిలెట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది ఏడో కంపార్ట్మెంట్ అండి. ఇందులోని పడుకోవడానికి బెర్త్స్ ఉంటాయి. అలాగే టార్పిడోల్స్ ని అంటే బ్యాక్ సైడ్ నుంచి టార్పిడోల్స్ ని వదలడానికి ఫెసిలిటీ కూడా ఉంటుంది. అదిగోండి అక్కడ నుంచి అయితే టార్పిడోల్స్ ని బ్యాక్ సైడ్ నుంచి వదులుతారు బయటకి. చూస్తున్నారా, ఆల్రెడీ అక్కడ ఫిల్ చేసి ఉన్నాయి. 1, 2 రెండు టార్పిడోల్స్ ని ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ కి వదులుతారు అన్నమాట. బయటకు వెళ్ళి అవి పేలుతాయి.
ఇది వాటర్ ని నిల్వ చేసే ట్యాంక్ అండి. ఈ ట్యాంక్ లోని 36 టన్స్ ఫ్రెష్ వాటర్ అయితే ఉంటుంది. అది కుకింగ్ కి అలాగే డ్రింకింగ్ కి వాడతారు ఇందులోని వాటర్. ఇంకా ఈడో కంపార్ట్మెంట్ లోనే ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంటుంది. ఇంకా ఇక్కడ కూడా ఒక 3 బెడ్స్ అయితే ఉంటాయండి.
ఈ submarine first model in India. Diesel తో నడిచే ఈ submarine లోపల దీనిలో ఆపరేషన్స్ అన్ని మాన్యువల్ గానే నిర్వహించేవారు. ప్రస్తుత సబ్మెరీన్స్ అన్ని న్యూక్లియర్ పవర్ తోనే నడుస్తున్నాయండి. 1969 లోని ఇండియన్ నేవీలో జాయిన్ అయిన ఈ కురుసురా సబ్మెరైన్ 71 లోని పాకిస్తాన్ తో యుద్ధం చేసి గెలిచిందండి ఈ కురుసురా సబ్మెరైన్.
ఈ
కురుసురా సబ్మెరైన్ ని ఇలా మ్యూజియం లో పెట్టాలనే ఐడియా ఎవరికి వచ్చిందంటే అడ్మిరల్ పస్రిచా అనే ఆయనకైతే వచ్చిందండి. ఈయన ఈస్టర్న్ కమాండర్ కి హెడ్ గా ఉండేవారు. ఈ కురుసురా సబ్మెరైన్ ని మ్యూజియం గా కన్వర్ట్ చేయాలని పై అధికారుల నుంచి కూడా ఆయనే తీసుకుని వచ్చారు పర్మిషన్ అదిని. ఆయన ద్వారానే ఈ సబ్మెరైన్ ని ఇక్కడ మ్యూజియం గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కురుసురా సబ్మెరైన్ 31 సంవత్సరాల పాటు ఇండియా నేవీకి సేవ చేసింది. జనరల్ గా ఏ సబ్మెరైన్ అయినా సరే లేదంటే షిప్ అయినా సరే వాటి లైఫ్ టైం అయిపోయిన తర్వాత వాటికి స్క్రాప్ కి వేసేస్తారు, వాటిని డీకంపోజ్ చేసేసి. సబ్మెరైన్ కి ముందైతే ఒక 3 సబ్మెరైన్స్ డీకంపోజ్ చేసేసి అమ్మేశారు. ఈ సబ్మెరైన్ ని కూడా స్క్రాప్ కి వేసేస్తే 2 to 3 crores అయితే వస్తుంది. కానీ ఈ సబ్మెరైన్ ని స్క్రాప్ కి వేయకుండా ఇలా మ్యూజియం లో ఎందుకు పెట్టారంటే దీన్ని చూసి ఎడ్యుకేట్ అవుతారనే ఉద్దేశంతోనే దీన్ని ఈ కురుసురా సబ్మెరైన్ ని మ్యూజియం గా ఏర్పాటు చేశారు. చూసారు కదా ఈ కురుసురా సబ్మెరైన్ లోపల ఎలా ఉండదో. దేశం కోసం ఈ లోపల ఎంత కష్టమో కదా పనిచేయడం. చూసారు కదా, మనుషులు ఒక మనిషి రావడానికే దారి ఉన్నది, రెండో మనిషి వెళ్ళడానికి కూడా దారి లేదు. ఓన్లీ 2 టాయిలెట్లు. చాలా కష్టమనే చెప్పుకోవాలి. మన దేశం కోసం ఇంత కష్టపడతారు ఈ సబ్మెరైన్ లోనే నావీ వాళ్ళు. చూసారు కదా వీళ్ళు ఎలా ఉంటారో.
ఈ submarine బరువు సముద్ర ఉపరితలంపై 1945 టన్నులు, నీటి లోపల 2469 టన్నులు ఉంటుందండి. ఇంకా దీని పొడవు ఎంతంటే 91.3 మీటర్లు. దీని ఎత్తు వచ్చేసి 11.92 మీటర్లండి. ఇప్పుడున్న ప్లేస్ కి submarine ని సముద్రం నుంచి 400 మీటర్ల దూరం నుంచి తీసుకొని రావడానికి సంవత్సరంన్నర టైం పట్టిందంటండి. అందుకు గాను 6 కోట్ల రూపాయలు ఖర్చు అయిందంటండి ఈ submarine ని ఇక్కడ మ్యూజియం గా పెట్టడానికి.
ఇది హై ప్రెషర్ ఎయిర్ బాటిల్ అండి. ఇది ఈ submarine కి one of the most important part of the submarine.
ఇంతకీ ఈ కురుసుర సబ్‌మెరైన్ ఎక్కడ ఉన్నది అంటే విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ రోడ్ లోనే ఉన్నదండి ఈ కురుసుర సబ్‌మెరైన్ మ్యూజియం. ఈ విలువైన సమాచారాన్ని మీకు అందించడం వెనుక మా శ్రమ ఎంతో ఉందండి. కాబట్టి మీరు చూసి వెళ్ళిపోకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేస్తే ఈ సమాచారం అందరికీ చేరుతుంది. మరో కొత్త వీడియో కోసం చూస్తూ ఉండండి Telugu travel vlogs.